హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి. ఫైనల్గా ఈరోజైతే మా ఇల్లు స్లాబ్ పోస్తున్నాం. సో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నా, ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామని. ఇక టైం ఈరోజు కుదిరింది. ఈరోజైతే స్లాబ్ పోస్తున్నాం. కానీ వెదర్ కండిషన్ ఎటో ఉంది, నాకైతే ఫుల్ భయం వేస్తుంది. ఎందుకంటే వర్షం ఎప్పుడు పడేది తెలియదు, ఎట్ల నుంచి వచ్చేది తెలియదు. ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి గరువిచ్చి ఈరోజే మొదలైంది. మా ఇల్లు స్లాబ్ పోసుడు ఏందో కానీ ఆ మొగులు ఆవిడకే బాగా భయం అవుతుంది. ఇక ఎట్లయితుందో చూడాలి. స్లాబ్ పోస్తున్నాం మేము. ఇక సిమెంట్ మనకి ఇసుక దొరకలేదు. ఇక ఇసుక దొరకక ఇక అవన్నీ ఏం తెప్పియక మేము ఏం చేసినామంటే రెడీమిక్స్ పోపిస్తున్నాం స్లాబ్. రెడీమిక్స్ అంటే అక్కడనే కలుపుకొని వస్తారు, ఇక్కడ మిషన్ పెడతారు. ఇక ఈ పైప్ అదే రెడీమిక్స్, అది డైరెక్ట్ కింద మిషన్ మిల్లర్ ఉంటుంది. ఆ పై మిల్లర్ తోటి పైనకి ఎక్కిచ్చేస్తారు, స్లాబ్ పోసేస్తారు. ఇక రెడ్ మిక్స్లా అంటే మనకి వేరేది కూడా కలుపుతారని అన్నారు, కానీ కలపకుండా మేమైతే జాగ్రత్త తీసుకున్నాం. ఓన్లీ ఇసుకతోటే మాట్లాడుకున్నాం. చూడండి, ఫైనల్గా మిల్లర్ అయితే ఇంటి దగ్గరకు వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డాం రోడ్డు నుంచి ఇక్కడ వరకు మిల్లర్ రావడానికి. రోడ్లు చిన్నగా ఉన్నాయి అండ్ మిల్లరు అండ్ ఈ బండి కూడా రావడానికి చాలా ఇబ్బంది అయింది. టర్నింగ్ కాలేవు మెయిన్గా. ఈ మనకి మిల్లర్ది బండి అయితే టర్న్ అయింది, కాకపోతే మనకి పైనకి ఎక్కించే మిషన్ ఉన్న మిల్లర్ది అయితే అసలు టర్న్ కాలేదు. ఆ బండి అక్కడనే వదిలేసి ఇంజన్ మన DCMది ట్రాక్టర్ వేరే దగ్గర నుంచి తెప్పించి అది ఇక్కడికి లోపలికి తీసుకురావడం జరిగింది. ఇక మనకి బండి కూడా చాలా కష్టం తర్వాత లోపలికి అయితే వచ్చింది. రాదనుకున్నాం, ఎక్కడ దిగబడుతుందో ఏమవుతుందో అని. మళ్ళీ ఆల్రెడీ ఇంకా రాంగ రాంగ తొవ్వలో కూడా వైర్లు కూడా తెగిపోయినాయి. ఈ వైర్లు కూడా అట్లా పెట్టియాల, అన్ని ప్రాబ్లమ్స్ అయిపోయినాయి. వైర్లు తెగిపోవడం, రోడ్లు దిగబడడం, రోడ్డు కొత్తది పోసి రోడ్డు కూడా కొంచెం క్రాక్ వచ్చిందేమో అనిపించింది, కానీ కాలేదు, బాగానే ఉంది. సో ఫైనల్గా అయితే ఇంటి దగ్గరికి మిల్లర్ వచ్చేసింది. ఇక వర్క్ కూడా అనేది స్టార్ట్ అయిపోతుంది. యాక్చువల్గా వీళ్ళు మధ్యాహ్నం వస్తా అన్నారు. మధ్యాహ్నం వచ్చి పోస్తామన్నా వేరే దగ్గర పోసుడు ఉంది అని చెప్పారు. ఇక సడన్గా ఫోన్ చేసి అన్న ఇప్పుడు వస్తున్నాం అనేసరికి ఆగం ఆగం అయిపోయింది. ఎందుకంటే మేము మధ్యాహ్నం కదా అని ఫుడ్ కూడా ఇంకా వచ్చే వాళ్ళకి చుట్టాలకి నేను ఎవరికి ప్రిపేర్ చేయలేదు. ఇక బండి వచ్చినప్పుడు అప్పుడు ప్రిపేర్ చేస్తున్నాం. అక్కడ చూడండి మా వాళ్ళు ఉన్నారు. ఆగం ఆగం అయిపోయింది. వీళ్ళు మధ్యాహ్నం వస్తున్నాను మేము కొంచెం తిరాములా ఉన్నాం అన్నట్టు అట్లా. ఇంకా వాళ్ళు వచ్చేసరికి మనం వెళ్ళి సామాన్ తెచ్చుకోవచ్చు అన్న ధీమాలు ఉన్నాం. ఇక వాళ్ళు ఫోన్ చేయగానే ఆగమేఘాల మీద ఉరికినట్టు ఒకటేసారి అందరి పిల్లల్ని పిలుచుకొని సామాన్ తెప్పించుకున్నా. మిల్లర్ వచ్చేంతవరకు అన్నీ అయితే అయిపోయినాయి. ఇక ఫైనల్గా అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. మిల్లర్కి పూజ చేసి ఇక వాళ్ళ కట్నం అయితే పెట్టడం జరిగింది. వాళ్ళు అడుగుతారు, 2000 అడిగారు, కానీ మన దగ్గర అప్పుడు ప్రజెంట్ 116 ఉన్నాయి కాబట్టి 120 రూపాయలు ఉండే. ఆ 120 రూపాయలు వాళ్ళకి కట్నంగా పెట్టేసిన. వాళ్ళు కూడా ఎక్కువేం అడగలేరులే. ఇక ఇక్కడ మీ మిషన్కి పూజ చేసి ఇల్లు పైన పూజ చేసేంతవరకు టైం అయిపోయింది. గొర్రెను కొయ్యాల, ఏంది ఇల్లు పని స్టార్ట్ కాకముందే మనకి స్లాబ్ స్టార్ట్ కాకముందే గొర్రెను కొయ్యాలని చెప్పారు. కొందరేమో తర్వాత అయినా కోసుకోవచ్చు మీ పని అంతా అయిపోయినాక అన్నారు. ఇక ఆగం ఆగం అయిపోయింది. చెప్తున్నా కదా, వీళ్ళు మధ్యాహ్నం అని చెప్పి పొద్దున వచ్చేసరికి మాకు ఎటు తోచలేదు.
ఎటు దోయకుండా మేము చేసేసుకున్నాం పని అయితే. కానీ ఆగమాగం అయిపోయింది. ఆ గొర్రెను కోసుడు వీలు కాలేదు. ఇక మిల్లర్ స్టార్ట్ అయిపోయింది అంతట్లకి. చూడండి ఇక పైన కూడా పూజ స్టార్ట్ అయిపోయింది. కింద పూజ చేసుకొని వచ్చేసరికి పైన పైపులు బిగించేసుకుర్రు వీళ్ళు. మేము పూజ స్టార్ట్ చేస్తాం అనేసరికి వాళ్ళు స్టార్ట్ చేసేసారు మిషన్. మిషన్ స్టార్ట్ చేసేసరికి అక్కడ పూజ కూడా చేయరాలేదు. పెట్టిన అగరబత్తులు కూడా తెచ్చి సైడ్లో చేస్తున్న పూజ. వాళ్ళు ఇక స్పీడ్ చేసేసారు. అవన్నీ వాటర్ అనుకోకండి, అంటే మిషన్ కడుగుతారు కదా ఫస్ట్, మిల్లర్ అనేది కడుగుతారు కాబట్టి ఆ వాటర్ వస్తాయి ఫస్ట్. అవి పోసిన తర్వాత అవి వెళ్ళిపోయినాక ఇక మళ్ళీ మాల వస్తుంది ఇదంతా. ఇక నా కూతురుతోటి కొబ్బరికాయ అనేది కొట్టిపించిన. ఇల్లు పని, ఇల్లు స్లాబ్ వచ్చినంతసేపు అయితే చాలా మంచిగా అనిపించింది, ఇప్పటికి కూడా మంచిగా అనిపించింది. కానీ చూడండి ఇంకా వీడియోస్ అయితే చూడండి, మేము ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది.
కిందికి దిగురి, తీసుకొని పోరి. ఎంత పెట్టమంటావు?
ఏం చెప్తున్నా అది పట్టుకొని?
రానే ఓ మేస్త్రి ఎట్లా చూసుకుంటావా? ఆ పైపు అట్లా దింపుతాడు మరి. ఇప్పుడు ఆడదాకా వస్తుంది దాంతో వేసుకోవడమే.
చెప్పినా కదా, ఏదైతే జరగద్దు అనుకున్నానో అదే జరుగుతుంది. వర్షం అయితే ఫుల్ పడ్డది. వీడియో తీద్దాం అనుకున్నా కానీ వర్షంలో వీలు కాలేదు. ఈ లాస్ట్ చినుకులు చినుకులు చూపిస్తున్నా చూడండి. అయిపోగానే మళ్ళీ పడింది.
మంట
తీస్తున్నాడు వీడియో.
కూర్చుంటే మా అయ్యమ్మ గడువు ఏమో ఏమో చెప్తుంది ఇద్దరు. అవ్వ కృషి చేసింది, బాపు కూర్చున్నాడు.
మేము పోస్తాము స్లాబ్ అని పైనకి ఎక్కేసరికి మళ్ళీ పడింది. ఇక బయటకు వెళ్ళిపోయినా కిందికి. ఇక చూడండి వర్షం పడి ఎట్లా అయిపోయింది. ఇక మాలంతా సిమెంట్ అంతా కొట్టుకుపోయింది, మొత్తం తెల్ల తెల్లగా అయిపోయింది. ఇక అది ఎట్లా ఉంటుందో ఏమో, ఫుల్ టెన్షన్ పడ్డా నేనైతే. ఇల్లు ఎంత అయిపోయేంత వరకు వర్షం పడద్దు అనుకుంటే మధ్యలోనే పడ్డది. ఇక నన్ను చూసి మా మేస్త్రీలు వాళ్ళే అన్నారు, అన్న నువ్వేం బాధపడకు, అది గట్టిగా ఉంటుంది, ఏం కాదు, వర్షం పడితే ఇంకా మంచిదే. ఎందుకు అంటే మాల ఇంకా మంచిగా కూర్చుంటుంది, వాటర్ అనేది మంచిగా గుంజుకుంటుంది, కిందికి వెళ్ళిపోయినా కానీ మంచిగా గుంజుకుంటుంది, సిమెంట్ గిన్నె గట్టిగా అవుతుంది, పైన పైనది పోతుంది కానీ కిందిది పోదు అని చెప్పి నాకు ధైర్యం చెప్పారు. ఎట్లయితుందో చూడాల తర్వాతనైతే. వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది, గట్టిగా ఉంటుందన్న, వర్షం పడితే మంచిదే, ఇల్లు స్లాబ్ వేసేటప్పుడు వర్షం పడితే ఇంకా మంచిగా ఉంటుంది అనుకుంటా వాళ్ళు చెప్పారు. కానీ ఇక ఉంటుంది కదా మనకి కొంచెం, వేస్తాము అనేసరికి మళ్ళీ పడ్డది. ఇప్పుడు ఇక చూడండి పొయ్యిలు కూడా అంటుకుంటలేవు మాకు, మా వాళ్ళు వంటలు చేస్తే కూడా. ఓకే, వీడియో చూడండి. సో ఫైనల్గానైతే ఫ్రెండ్స్ స్లాబ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎంత వర్షం పడ్డా కానీ స్లాబ్ అనేది ఆపలేము, ఎందుకంటే ఆపినాం అనుకోండి మళ్ళీ జాయింట్ అయిపోతుంది. ఈ రోజు సగం పోసి మళ్ళీ సగం పోతే జాయింట్లు అయిపోతాయి. అందుకే మేము ఆపలేదు.
అది పైపు వెనక పోతుందా?
వర్షం పడ్డా కానీ ఈవినింగ్ కల్లా అట్లా మొత్తం ఖతం చేసేసినాం.
పోదు.
సో ఇది ఈరోజు మన స్లాబ్ వీడియో. సో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thanks for watching video.